ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, మీరు మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి మీతో మాట్లాడకుండా ఉంటున్నారా, ఉండలేకపోతున్నారా? సో మీతో మాట్లాడకున్నా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు? సో హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, లేకుంటే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారా? అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. అంటే కమ్యూనికేషన్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారా, మాట్లాడకూడదు అనుకుంటున్నారా, మాట్లాడకుండా ఉండగలుగుతున్నారా, ఉండలేకపోతున్నారా? సో మాట్లాడుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేకపోతే సాడ్గా ఉన్నారా? ఇవన్నీ కూడా మనము ఇందులో చూద్దామండి. ఇదేంటి అంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు personal readings కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో personal readings అంటే chargeble అండి, మీరు మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో ఫ్రీగా అయితే personal readings చెయ్యరండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు మీ మనసులో ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా మీరు తెలుసుకోవాలి, ఒక వ్యక్తి గురించి కావచ్చు, లేకపోతే మీ యొక్క జాబ్ గురించి కావచ్చు, కెరియర్ గురించి కావచ్చు, life, I mean health, wealth, దేని గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లారిటీ వస్తుంది, గైడెన్స్ దొరుకుతుందండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే, ఇప్పుడు ఈ వ్యక్తి మీతో మాట్లాడకున్నా ఎలా ఉన్నారు అండ్ మిమ్మల్ని వదిలేసారా, మళ్ళీ మీతో మాట్లాడతారా, అసలు ఏంటి అనేది చూసేద్దాము. మీ వ్యక్తికి ఇప్పుడు ఏంటి అంటే ఒక క్లారిటీ వచ్చిందండి. మీ ఎనర్జీ ఏదైతే ఉందో, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీరు తనని స్పై చేయడం ఆపేసి మీరు మీ సెల్ఫ్ గ్రోత్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ చేస్తూ మీరు ఇంకా మీ యొక్క ఎనర్జీని స్ట్రాంగ్గా పెట్టుకొని సో తన విషయం కావచ్చు, అంటే మీ రిలేషన్షిప్ని యూనివర్స్కి సరెండర్ చేసి మీ లైఫ్లో మీరు ఇప్పుడు సైలెంట్గా కానీ ఉండి ఉంటే మీ ఎనర్జీ అనేది, మీ యొక్క మనసు కనెక్షన్ అనేది వాళ్ళకి అంటే రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. అంటే వాళ్ళకి ఏంది అంటే మీతో ఉండే ఒక సోల్ఫుల్ బాండ్ అర్థమైపోయిందండి. మీకోసం వాళ్ళ మనసులో ఒక చిన్న ఏమంటారు లవ్ ఇట్లా అంటే ఆల్రెడీ వాళ్ళకి మళ్ళీ మొదలయ్యింది అని చెప్పొచ్చు. సో మీరు తప్ప ఇంకెవరు వద్దు అని వాళ్ళు అనుకోవడం అండ్ వాళ్ళ మనసులో ఒక ట్రూత్ అనేది ఏదైతే ఉందో మీ ప్రేమ అనేది నిజమని వాళ్ళకి ఇప్పుడు అర్థమైందండి. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి కావాలి, వాళ్ళకి ట్రూత్ అనేది తెలిసిందండి. సో మీతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనేది తెలిసింది వాళ్ళకి. సో మీతో ఉన్న ఎమోషనల్ బాండ్ని ఇప్పుడు డీప్గా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీ గురించి చాలా అబ్జర్వేషన్ చేస్తున్నారండి, చాలా అబ్జర్వ్ చేస్తున్నారు, అబ్జర్వేషన్లో ఉన్నారు. సో మీ మనస్సు యొక్క సాఫ్ట్నెస్ కావచ్చు, మీరు చూపించే మీరు చూపించే కేరింగ్ అంటే కేరింగ్ నేచర్ ఉంటుంది కదా, సో అదైనా కావచ్చు, మీ యొక్క అంటే పర్సనాలిటీ కావచ్చు, మీ యొక్క బ్యూటీ కావచ్చు, అది ఏదైనా సరే వాళ్ళ మైండ్లో అది పర్మనెంట్గా రిజిస్టర్ అయిపోయింది అని కూడా మనం చెప్పొచ్చండి. సో మీ యొక్క ప్రేమ, కేరింగ్, సో మీ యొక్క పర్సనాలిటీ ఇదంతా కూడా వాళ్ళకి ఇప్పుడు ఎక్కువగా గుర్తుకు రావడం ఇలా ఉందండి. మీ ప్రజెన్స్ వల్ల వాళ్ళ లైఫ్లో ఒక కామ్నెస్, పీస్ అనేది వస్తుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళకి అర్థమైంది, ఈ పర్సన్ నా కోసం వెయిట్ చేస్తున్నారా లేదా అనే క్లారిటీ అనేది వాళ్ళకి లేదండి ప్రజెంట్. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు మీకోసం వెయిట్ చేయాలనా లేదా, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారా లేదా, ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉన్నారండి వీళ్ళు. సో ఇక్కడ మీ యొక్క అంటే మీరు ఈ వ్యక్తికి దూరంగా ఉండడం వల్ల కావచ్చు, మీరు స్పై చేయకుండా స్టాప్ అవ్వడం వల్ల కావచ్చు, లేకపోతే మీరు స్ట్రాంగ్గా ఉండడం వల్ల కావచ్చు. సో వాళ్ళకేంది అంటే అది ఎంప్టీనెస్గా ఉందండి. సో మీ సైలెన్స్, మీ డిస్టెన్స్ వల్ల వాళ్ళకేంటి అంటే వాళ్ళ మనసులో రియలైజేషన్ అనేది జరిగింది. సో ఒక కొత్త క్లారిటీ అనేది వాళ్ళకి వచ్చిందండి. మీ ప్రేమ, మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలిసిందని మనం చెప్పొచ్చు అనమాట ఇక్కడ. సో వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోయిందండి. మీ ఎనర్జీ డివైన్గా ఒక ట్రూత్ఫుల్ బాండ్ లాగా వాళ్ళకి ఉండేది. సో మీరు మాట్లాడితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళ లైఫ్కి ఒక క్లారిటీ, ఒక మీనింగ్ అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయిందండి. మీకు దూరంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది. అంటే మీకు దూరంగా వాళ్ళు ఉన్నా సరే అప్పుడు వాళ్ళు ఆలోచించలేదు, బట్ ఇప్పుడు మీరు దూరం అయ్యి మీరు సైలెంట్గా స్ట్రాంగ్గా ఉండేసరికి మీ యొక్క ఆప్షన్స్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఇప్పుడు ఫీల్ చేస్తున్నారు. సో అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, నేను ఇప్పుడు దూరంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు నాకు వాల్యూ లేదు, కానీ ఈ బంధంలో నాకు వాల్యూ కావాలి, పర్మనెంట్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళ హార్ట్లో హిడెన్ క్లారిటీ అనేది రివీల్ అయ్యిందండి. ఏదైతే వాళ్ళు దాచి ఉంచారో, మీ యొక్క ఎమోషన్ కావచ్చు, మీ మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు దాచిపెట్టుకున్నారో అది ఇప్పుడు వాళ్ళకి బయటపడుతుంది. మీరే వాళ్ళ డెస్టినీ, మీరే వాళ్ళ లైఫ్ పార్ట్నర్ లాగా అని వాళ్ళకి అనిపిస్తుందండి. సో మీ వ్యక్తి ఏంటంటే స్లోగా, క్లియర్గా ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటారు, తీసుకోవాలని కూడా ఆలోచిస్తున్నారు. ఆ స్టెప్ ఎలా ఉంటుంది అంటే లాంగ్ టర్మ్ వర్షన్లో కనెక్ట్ అయి ఉంటుందండి. అంటే మీతో స్టెబుల్ కనెక్షను, ఎమోషనల్ కమిట్మెంట్ గురించి వాళ్ళు ఓపెన్గా మాట్లాడడానికి సో టైం వచ్చింది, మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలని వీళ్ళు అనుకుంటున్నారండి. మీ పేషెన్స్తో వాళ్ళు వాళ్ళ యొక్క ఎనర్జీని మీరు పుష్ చేశారు. మీ సైలెన్స్ కూడా వాళ్ళ విషయంలో బాగా వర్క్ అయ్యింది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి ఈ వ్యక్తి మూవ్ అయ్యి మీ దగ్గరికి ఎమోషనల్ కమిట్మెంట్తో, స్టెబుల్ కనెక్షన్తో మీ దగ్గరికి రావాలి అని వస్తున్నారండి. సో అంటే యాక్షన్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ యొక్క ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో, మీ సైలెన్స్గా మీరు ఏదైతే మెయింటైన్ చేశారో, వాళ్ళకి మెసేజ్ చేయకుండా, కాల్స్ చేయకుండా, వెంటపడడం ఆపేసి మీ లైఫ్లో మీరు మీ వర్క్ పైన మీరు ఫోకస్ పెట్టుకున్నారో, అది వాళ్ళకి ఏంటి అంటే భయం వేసిందండి. ఎక్కడ మీరు ఇంకా దూరం అయిపోతారు, ఇంకా వాళ్ళని పట్టించుకోరు అనేసి. సో ఎప్పుడైతే మీరు దూరంగా ఉన్నారో మీ ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మీ ప్రజెన్స్ యొక్క వాల్యూ వాళ్ళకి తెలిసొచ్చింది. సో ఇప్పుడు ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు చాలా క్లారిటీగా ఒక స్టెబుల్ కనెక్షన్ లాగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి యాక్షన్ తీసుకోవాలి. ఏది ఏమైనా సరే లేట్ చేస్తే మళ్ళీ మీరు దూరం అయిపోతారేమో అని భయంతో వాళ్ళు మీ దగ్గరికి రావడానికి యాక్షన్ తీసుకుంటున్నారండి. మీరు వాళ్ళ లైఫ్లో ఒక పర్మనెంట్ పర్సన్ లాగా అయిపోయారు. పర్మనెంట్ పర్సన్ అంటే అది వైఫ్ కావచ్చు, లవ్ కావచ్చు, ఏదైనా కానీ ఒక పర్మనెంట్గా మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి. సో ఒక స్టెబుల్గా లాంగ్ టర్మ్ కమిట్మెంట్తో మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని వాళ్ళకి అర్థమైపోయిందండి. మీ సైలెన్స్లో కూడా వాళ్ళ మనసులో మీరు మాత్రమే ఉన్నారు. అంటే మీరు సైలెన్స్గా ఉన్నా సరే వాళ్ళ మనసులో మీరు మాత్రమే గుర్తుకు రావడము, మీ యొక్క మెమోరీస్ గుర్తు చేసుకోవడం, మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకొచ్చాయండి. సో మీ పర్సనాలిటీ కావచ్చు, మీ కేరింగ్ కావచ్చు, సో మీరు కాంప్రమైజ్ అవుతారు కదా, సో ఆ సిచ్యువేషన్ కావచ్చు, అవి ఏవైనా సరే వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారండి మీ యొక్క ప్రేమని ఇవన్నీ కూడా. అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఫైనల్గా ఒక్క ముక్కలో చెప్పాలి అంటే మీరు తప్ప ఇంకెవరు వద్దు అని వాళ్ళ మనసులో స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారండి. సో మీ వ్యక్తి మీకు ఇప్పుడు దూరంగా ఉన్నా సరే వాళ్ళు మీ యొక్క వాల్యూని తెలుసుకున్నారు, మీ యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకున్నారు, మీ లవ్, మీరు చూపించిన కేరింగ్ కావచ్చు, సో మీరు ఇచ్చిన వాల్యూ కావచ్చు, అది ఏదైనా సరే వాటి యొక్క వాల్యూ ఇప్పుడు తెలుసుకున్నారు. సో మీతో వాళ్ళు ఒక సోల్ కనెక్షన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. సో మీ సోల్ కనెక్షన్ వల్ల వాళ్ళకి క్లారిటీ వచ్చింది. ఫ్యూచర్లో వాళ్ళ నుండి ఒక స్టెబుల్ మూమెంటు, ఎమోషనల్ కనెక్షను ఇవన్నీ కూడా డెఫినెట్‌గా ఉంటుందండి. సో, ఇక్కడైతే మీ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ సిట్యుయేషన్‌లో కేవలం వాళ్ళు ఆలోచిస్తుంది ఏంటి అంటే, మీరు సైలెంట్‌గా ఉండడం వల్ల వాళ్ళకి దూరం అయిపోయారేమో, వాళ్ళు తిరిగి మళ్ళీ మీ లైఫ్‌లోకొస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో, ఇలాంటి ఆలోచనలకి ఉండిపోయారు. అండ్ మీరు ఎప్పుడైతే మీ సెల్ఫ్ గ్రోత్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సంట్రేషన్ చేశారో, లేదా ఒకవేళ వాళ్ళని స్పై చేయకుండా, వాళ్ళ గురించి ఆలోచించకుండా, మెసేజ్ కానీ, కాల్ కానీ ఏమీ చేయకుండా మీ లైఫ్‌లో మీరు సైలెంట్‌గా ఉండడం చూసి, మీ యొక్క ఆబ్సెన్స్‌ని వాళ్ళు ఇప్పుడు ఫీల్ అయ్యి, మీ ప్రెజెన్స్ యొక్క వాల్యూని తెలుసుకొని, వాళ్ళ లైఫ్‌లో మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్, మీరు తప్ప ఇంకెవ్వరు వాళ్ళకి వద్దు అన్న సిట్యుయేషన్‌కి వాళ్ళు వచ్చేసారు అని మనం ఈ కార్డ్స్ అన్నిటి ద్వారా చెప్పొచ్చండి. అంటే మొత్తానికి ఏంటి అంటే, ఈ వ్యక్తి మనసులో ఏమనుకుంటున్నారంటే, మీరు తప్ప ఇంకెవరు వద్దు అంటూ మీ దగ్గరికి ఈ వ్యక్తి రావాలి అని అనుకుంటున్నారు. సో, అలా వాళ్ళు అనుకోవడానికి రీజన్ ఏంటి అనేది కూడా మీకు అర్థమైపోయింది కదా! మీ వాల్యూ అనేది, మీ కేరింగ్ నేచర్ అనేది, మీ పర్సనాలిటీ కానీ ప్రతిదీ కూడా వాళ్ళని ఆకట్టుకున్నాయని చెప్పొచ్చనమాట. సో, మీరైతే ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదండి. మీ వ్యక్తి ఎక్కడికి వెళ్ళలేదు. మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు. ఆల్రెడీ కొంతమందికి హింట్ కూడా వచ్చేసి ఉండొచ్చనమాట. ఆల్రెడీ కొంతమందికి అర్థమైపోయి ఉంటుంది, మీ వ్యక్తి మీ దగ్గరికి రావడానికి రెడీగా ఉన్నారు అని. సో, ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. బట్ మీ వ్యక్తి అయితే మీరు తప్ప ఇంకెవరు వద్దు అంటున్నారు. సో, రీజన్ ఏంటి అనేది కూడా మీకు అర్థమైపోయింది కదా ఈ వీడియోలో. సో, మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళైతే ఇప్పుడు ఇంత పాజిటివ్‌గా ఆలోచిస్తున్నారండి. ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్. మీరు క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ యొక్క సిట్యుయేషన్ ఏదైతే ఉందో అది యూనివర్స్‌కి సరెండర్ చేయండి. యూనివర్స్ సపోర్టు, సాయినాథుని దయ మీ మీద ఎప్పుడూ ఉంటుంది. మీరు కోరుకున్న లవ్ మీ దగ్గరికి వచ్చి మీరు హ్యాపీగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సిట్యుయేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరం అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్‌లో మీకు పర్టిక్యులర్‌గా చూస్తాం కాబట్టి మీకు ఒక గైడెన్స్, సొల్యూషను అన్నీ దొరుకుతాయన్నమాట. సో, జై సాయిరామ్.